భారతదేశంలో పూజ్యులు ఆశయాలు కానీ, అలాగే కాకా కలేకర్ గారి ఆశయాలు కానీ, తమిళనాడులో మరి ఉద్యమ నాయకులు చేసినటువంటి పోరాట స్ఫూర్తి వల్ల కానీ, ఆనాడు విపి సింగ్ గారి వల్ల కానీ, మొరార్జీ దేశాయ్ గారి వల్ల కానీ భారతదేశంలో 100కి 90% ఉన్నటువంటి బీసీ కులాల యొక్క కులగణన జరగాలనే పోరాటంలో భాగంగా ఈవేళ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి రాజకీయ పార్టీల యొక్క ఒత్తిడికి లొంగి కులగణన చేయాలని చెప్పి దాన్ని కూడా సమగ్ర సర్వేతో లింక్ పెట్టడం జరిగింది. స్వేచ్ఛగా బీసీ కులాల యొక్క అభ్యున్నతి కోసం 2023 సంవత్సరంలోనే పూజ్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రులు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని మరి చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ గారి అధ్యక్షతన ఆవేళ 6 మెంబర్ కమిటీ ఐఏఎస్ ఆఫీసర్లతో వేయటం, అది కులగణనని స్వేచ్ఛగా చేయటం, వాలంటీర్లంతా కూడా మరి ఎంతో నిబద్ధతతోటి ఆ కులగణన జరిపి ఉన్నారు. ఈవేళ కేంద్ర ప్రభుత్వం కులగణన సర్వే చేస్తామంటున్నారు, కానీ అది ఎప్పుడు లోపల చేస్తారు, ఎప్పుడు సబ్మిట్ చేస్తారు, దానికి ఏంటి విధి విధానాలు ఏంటి, ఇవేమి చెప్పకుండా కేవలం బీహారు, యూపీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఆడుతున్నటువంటి డ్రామాగానే మనం పరిగణించాలి. ఈవేళ కులగణన చేయకపోవడం వల్ల ఆనాడు రాజ్యాంగ రచన పండితులంతా కూడా సుమారు 7,500 బీసీ కులాలని రాజ్యాంగ పరిధి నుంచి తప్పించి మనకి రాజ్యాంగ హక్కు లేకుండా చేయటం వల్ల దౌర్భాగ్యం మనకి జరిగింది. ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీలు అన్ని రంగాల్లోనూ కూడా చాలా ముందున్నారు. ముఖ్యంగా బీసీలు అత్యధిక విద్యావంతులైనా కూడా కనీసం 5% కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, అలాగే మరి కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి యూపీఎస్సీ కానీ, రైల్వేస్ కానీ, లేకపోతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, యూనివర్సిటీస్లో వైస్ ఛాన్సలర్ పోస్టులు కానీ, విధాన నిర్ణాయక పదవులు ఏమీ కూడా పొందడానికి వీలు లేని పరిస్థితుల్లో ఈవేళ మన భారత బీసీలంతా కొట్టుమిట్టాడుతున్నారు. మా డిమాండ్ అంటే ముందుగా మీరు టైం బౌండ్ పెట్టండి, కాలం నిర్దిష్టంగా స్పెసిఫిక్గా మాకు చెప్పండి, ఈ టైం లోపల మేము పూర్తి చేస్తామని. అలాగే 50% ఉన్నటువంటి రిజర్వేషన్స్ అన్నీ కూడా పెంచేసి బీసీలకు జనాభా దామాషా ప్రకారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా బీసీల్లో నాలుగు ట్రైబ్స్ సంచార జాతులు ఈవేళకి కూడా పక్కా గృహ నిర్మాణం లేదు వాళ్ళకి, వైద్యం లేదు, విద్య లేదు, మరి వారికి కనీసం కరెంటు కూడా లేకుండా పాముల్లోనూ పుట్టల్లోనూ మలేరియా, డెంగ్యూ జబ్బులతోటి ఈవేళ బాధపడుతూ ఈవేళ భిక్షాటన చేసుకుని బతుకుతున్న ఆ కొన్ని కులాల్ని కూడా మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు 16 ప్రజా స్రవంతిలో కలపడానికి ఎంతో కృషి చేశారని, అటువంటి విప్లవాత్మకమైనటువంటి మరి సాహసోపేతమైన నిర్ణయాలు కావాలి కానీ గంపగుత్తుగా ఏదో బీసీలకి అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. బీసీలకి ముఖ్యంగా రాజ్యాంగ హక్కు కావాలి. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాకు ఖచ్చితంగా ఇన్ని సీట్లని దామాషా ప్రకారం ఇచ్చినప్పుడే ఈ రిజర్వేషన్ యొక్క ఫలాలు అందుకోవడానికి మనకు వీలవుతుందని మీ ద్వారా తెలియజేస్తాం.